హలో అమ్మా, నమస్కారం.
నమస్తే అండి.
మీ పేరమ్మా?
విజయ అండి.
విజయ. ఏ ఊరండి మీది?
విజయవాడ.
విజయవాడ. ఓకే. సో మీకు ఇప్పుడు Coding Tutor లో జాయిన్ చేశారు కదా మీ అబ్బాయిని, మీకు ఎలా తెలుసండి Coding Tutor?
మేము ఫోన్లోనూ చూసాం, సెల్ ఫోన్లో చూసి,
ఆహా, సెల్ ఫోన్లో. సెల్ ఫోన్లో అంటే యూట్యూబ్లో చూసి.
యూట్యూబ్లో చూసి సార్ దగ్గర తీసుకుని వచ్చాము అబ్బాయిని.
ఆహా, ఓకే.
తీసుకొచ్చి జాయిన్ చేస్తానండి.
ఏం చూసారమ్మా అంటే వీడియోలో మీకు?
సారు చెప్పారు, అదే ఇలాగా ఇలా కోచింగ్ సెంటర్లా ఉంది అన్నీ చెప్పారు. అన్నీ మొత్తం వీడియో అంతా చూసాను నేను. చూసి ఇంకా మా అబ్బాయిని ఒప్పించి తీసుకొచ్చా అక్కడ తీసుకొచ్చి జాయిన్ చేసాం సార్ దగ్గర.
అమ్మా, ఇది కోచింగ్ సెంటర్ కాకుండా ఇది మనది ఇంటర్న్షిప్ ప్లాట్ఫామ్. మనం ఇక్కడ చేసేది సిటీ ద్వారా ఇంటర్న్షిప్ ఇస్తున్నాము.
సార్ ద్వారా అదే జాబు ఇలాగా ఇప్పించి జాబ్ ఇస్తారు అని తెలిసి ఇంకా మనం ఇక్కడ వచ్చి బాబుని జాయిన్ చేస్తామండి.
ఆహా, బాబు ఎందుకు అంటే ఒప్పుకోలేదా ముందు?
ఒప్పుకోవడం అంటే ఇంకా ఆయనకి తెలియదు, అసలు చూడలేదు.
ఆహా,
నేను మామూలుగా చూసి ఇంకా ఆయనకి ఇలా ఉంది జాయిన్ అవుతూ రమ్మని చెప్పి ఇంకా నేను తీసుకొచ్చానండి.
అంతకుముందు ఏం చేస్తుండే అమ్మా బాబు?
అంతకుముందు జాబ్ చేశారు సాఫ్ట్వేర్.
ఆహా, సాఫ్ట్వేరే. మరి ఎందుకు మధ్యలో మానేసిండు?
అది రెండేళ్ళు రెండున్నర సంవత్సరాలు అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయింది. ఇంకా తర్వాత నేను వేరేది ఇంకేదో ఉందంటే ఇంకా దాంట్లో ఇంకా జాయిన్ అవ్వలేదు, మానేశాడు ఈయన.
ఆహా,
మానేస్తే ఇంకా ఇంట్లో ఉంటున్నాడు బాబు. ఇంకేదైనా మళ్ళీ దాంట్లోకి వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పి ఇక్కడికి వచ్చి జాయిన్ చేసి
ఓకే. సో వచ్చినప్పుడు మీకు ఏమనిపించిందమ్మా? అంటే ఆఫీస్లో చూసి పిల్లలందరూ చేస్తున్నారు, మీ అబ్బాయి ఇక్కడ ఇమడగలుగుతాడు, అంతా బాగానే ఉంటుంది అనుకున్నారా?
చూశాక సార్ చెప్పారు, మీ అబ్బాయికి ఇబ్బంది ఏం లేదమ్మా, మేము చూసుకుంటాము, మేమంతా నేర్పించుకొని మేమంతా రెడీ చేస్తాము, మీకు ఇబ్బంది ఏం లేదు అని సార్ మాట ఇచ్చారు మాకు.
అదే అప్పుడైతే మీరు వీడియోలో ఏదైతే చూసిండ్రో అట్లనే అనిపించిందా?
అందుకని ఇంకా మంచిగానే చెప్పారు.
మంచిగా అనిపించింది. సో మీ అబ్బాయి ఇప్పుడు ఇప్పుడు ఉద్యోగం వచ్చింది, ఇప్పుడు మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మేము చాలా సంతోషపడుతున్నామండి. ఇప్పుడు ఒక బాబుకి ఒక ఇంట్లో ఒక అబ్బాయికి వచ్చిందంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సంతోషమే కదా మేడం.
అవునవును.
ఇప్పుడు అలాగే ఎన్నో ఎంతమందో కుటుంబాలకి సార్ ఇప్పిస్తున్నారు. ఆ సారు వల్ల ఇప్పుడు ఎంతమందికి జాబులు వచ్చినాయి అంటే ఆయన ఆయన ఒక దేవుళ్ళగా మేము కొలుచుకుంటాం ఇంకా.
యా, ఇది చాలా గొప్ప మాట అమ్మా. అండ్
ఎందుకంటే ఇప్పుడు చదువుకున్న పిల్లలు చాలామంది ఉన్నారండి. వాళ్ళకి ఒకటి చదువుతున్నారు, వాళ్ళు దేంట్లోకి వెళ్ళాలో తెలియట్లే. ఇప్పుడు సార్ ఏంటి, ఏం చదివినా పర్లా మా దగ్గర జాయిన్ చేయండి, మేము ఇలాగ వర్క్ అదే కోచింగ్ అంతా ఇచ్చి మేము వర్క్ జాబ్ ఇప్పిస్తాం అంటున్నారు సార్. ఇంకా అలాగే ఇప్పిస్తున్నారంటే వాళ్ళందరికీ ఆయన ఒక లైఫ్ ఇచ్చినట్టే కదండి.
అవును
అది దానివల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. సారు చేసిన చెప్పిన దానికంటే ఇంకా ఎక్కువ మంచిగానే చేశారు మాకు. మేము చాలా సంతోషపడతాం.
అవునవును. ఇప్పుడు ఉద్యోగం లేని వాళ్ళు ఎవరైతే ఉద్యోగం కోసం ఐటీలో జాబ్ కావాలనుకునే వాళ్ళకి ఈ Coding Tutor అనేది ఒక ఇంటర్న్షిప్ లాగా. అంటే మనం తొమ్మిది నెలలు వాళ్ళని ఇంటర్న్షిప్లో వాళ్ళని మంచిగా ప్రాజెక్ట్స్లో, రియల్ టైం ప్రాజెక్ట్స్లో వర్క్ చేయించి తర్వాత వాళ్ళని జా ఉద్యోగంలో కంప్లీట్గా స్థిరపడే వరకు బాధ్యత Coding Tutor తీసుకుంటుంది.
అవునండి, సార్ చెప్పారు.
సో అంత బాధ్యత తీసుకొని చేయడం అనేది చాలా మంచి విషయం.
అందరూ మంచిగా ఇక్కడ చెప్పిన సార్లు కానీ మేడమ్స్ కానీ అందరూ బాగా చెప్పారు. ఆయనకి జాబ్ కూడా తొందరగా వచ్చేలా చేశారు.
యా, మీ అబ్బాయి కూడా కష్టపడ్డాడమ్మా. And at the same time so మీరు ఎట్లనమ్మా ఫస్ట్ అబ్బాయిని ట్రయల్లో జాయిన్ చేసిండ్రా లేకపోతే డైరెక్ట్ Coding Tutor లో జాయిన్ చేసిండ్రా?
ఎప్పుడండి?
పదిహేను రోజులు ఒకవేళ మీకు నచ్చితేనే జాయిన్ అవ్వచ్చు అన్నట్టు వచ్చిండు.
పదిహేను రోజులు ఫస్ట్ స్టార్టింగ్ వచ్చాడు బాబు.
అప్పుడు మార్పు అంటే తెలిసింది అన్నట్టు ఎట్లా ఉంది వాతావరణం అంతా అర్థమే. మీ బాబు అగ్రి అయిందా?
అవునండి.
ఓకే అయిపోయింది. సో అప్పుడు జాయిన్ అయ్యి ఇప్పుడు మళ్ళీ ఇంకా జాబ్లోకి వెళ్ళిన తర్వాత అంటే అప్పటి నుంచి ఇప్పటికీ ఏమన్నా తేడా అంటే ఏమన్నా మార్పులు చూసారా మీ అబ్బాయిలో?
బాగా హుషారుగానే ఉన్నాడండి ఇప్పుడు బాబు. అప్పుడు ఫస్ట్లో డల్గా ఉండేవాడు, ఇప్పుడు బాగానే అందరితో కొద్దిగా మాతో కూడా ఫ్రీగా ఉన్నాడు. అంతకుముందు మాతో కూడా మాట్లాడేవాడు కాదు ఆయన.
మీతో మాట్లాడేవాడు కదా?
చాలా సైలెంట్ అండి ఆయన. ఆయన పని ఏదో ఉంటే ఆయన చేయాలనుకుంటే అదైనా ఎంత కష్టమైన వర్క్ అయినా తిండి మానేసైనా చేస్తాడు. అదొకటి ఆయన దాంట్లో ఉంది. మాతో కూడా ఫ్రీగా ఉన్నాడు మెయిన్. అది ఇక్కడికి వచ్చినా కొద్దిగా ఫ్రీగా అయ్యాడు. మన రెండు రోజుల కిందట వచ్చినట్టు కొద్దిగా ఫ్రీగా ఉన్నాడు. నాకు కొద్దిగా అది అనిపించింది, కొద్దిగా మార్పు వచ్చింది మనిషిలో అని చెప్పి.
ఇక్కడ అంటే వాటితో పాటు మన దగ్గర కమ్యూనికేషన్ అవి ఇంగ్లీషు నేర్పిస్తారు అన్నీ.
అదే అండి,
సో వాళ్ళని ఆ స్టేజ్ పైకి పిలిచి మాట్లాడమని మైక్ ఇచ్చి చేతికిచ్చి అంటే అందరిలో మాట్లాడడం కూడా ఒక కళ, అది రావాలి.
అదే అండి,
కార్పొరేట్ ఆఫీసులలో ఉండాలంటే అవన్నీ అవసరం కాబట్టి ఇక్కడ అవి కూడా నేర్పిస్తున్నాం. అవన్నీ కూడా మీ అబ్బాయికి హెల్ప్ అయినాయి. అండ్ అయినా కూడా మంచిగా జాగ్రత్తగా మనసు పెట్టి నేర్చుకున్నాడు, చదువుకున్నాడు, చాలా సిన్సియర్ అబ్బాయి.
అవును అవును మేడం.
ఇవాళ ఒక టాప్ కంపెనీలో ఒక పదమూడు లక్షల ప్యాకేజ్తో డిప్లాయ్ అయ్యిండని విన్నాను. అంతే నిజమేనమ్మా?
నిజమే.
నిజమే. నిజంగా చాలా సంతోషంగా ఉందమ్మా, మీకు కంగ్రాచులేషన్స్, మీ అబ్బాయికి కూడా.
మేము కూడా thank you చెప్పుకుంటున్నామండి.
ఇప్పుడు మీలాగే ఎంతోమంది జా పిల్లలకి అంటే పిల్లలు చదువు అయిపోతుంది కానీ ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతుంటారు, వాళ్ళని చూసి తల్లిదండ్రులు బాధపడుతుంటారు.
అవును,
సో అలాంటి తల్లిదండ్రులకు కానీ అలా ఉద్యోగం లేని పిల్లలకు కానీ మీరేం చెప్పదలుచుకున్నారమ్మా?
ఈ ఇంటర్న్షిప్లో జాయిన్ చేస్తే భయపడకుండా జాయిన్ చేయొచ్చు, కంపల్సరీ జాబ్ వస్తుందని నాకు నమ్మకం కలిగిందండి. మా బాబుని వేసిన తర్వాత ఎవరన్నా జాయిన్ అవ్వచ్చు.
ఓకే అమ్మా, thank you so much.
మీకు కూడా ధన్యవాదాలు.
Yeah, thank you.
ఈ నిన్న ఈ కంపెనీ ద్వారా మా బాబుకి జాబ్ వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం.
మిమ్మల్ని కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషం.
Thank you, నమస్కారం. సో చూశారు కదండి, ఒక ప ఒక తల్లి తన పట్టుదలతో Coding Tutor గురించి తెలుసుకొని వాళ్ళ అబ్బాయిని ఒప్పించి తీసుకొచ్చి వాళ్ళని ఇక్కడ జాయిన్ చేసి ఈరోజు ఆ అబ్బాయి నిజంగా ఒక పెద్ద కంపెనీలో స్థిరపడ్డం చూసి ఆ తల్లి ఎంత ఆనందపడుతుందో మీరు చూశారు కదా. సో మీ పిల్లల్ని కూడా ఒక ప్రయోజకుల ఐటీలో ఉద్యోగంలో చేర్చాలి అనుకుంటే Coding Tutor లో జాయిన్ చేయించండి.